సో ఈ రోజు ఏం కొత్త వెరైటీ ఓపెన్ చేస్తున్నానా అని చూస్తున్నారా? సో ఈ రోజు నిజంగానే ఒక స్పెషల్ వెరైటీ ఓపెన్ చేస్తున్నాను. ఈ రోజు ఇది ఏం వెరైటీ అనుకుంటున్నారు? Surat ఐటమ్ కాదు, స్పెషల్ బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మస్తు ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో వర్క్ ఐటెంలో ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, చాలా చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు మీకు ఏం ప్రైస్లో దొరికిద్దో మీకైతే చెప్పేస్తాను. సో చూడండి, వావ్, ఫుల్ స్పెషల్ శారీస్ చెప్పా కదా, ఫుల్ స్పెషల్ శారీస్. ఏం ధర ఉండొచ్చు ఎక్స్పెక్ట్ చేయండి. శారీస్ ఏం ధర ఉండొచ్చు మీకోసం. సో చూడండి, అన్నీ కూడా స్పెషల్ ధరే ఉంటాయి, మామూలుగా ఉండదు, రచ్చ చేసిద్ది ఈ వీడియో, చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మీకైతే మన ఛానల్లో ఇచ్చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈ వీడియో కోసం వెయిట్ చేయండి. సోమవారం పొద్దున్నే ఈ స్పెషల్ వీడియో అయితే మీకోసం అయితే రిలీజ్ అయిపోతుంది. రెడీగా ఉండండి. అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని మోడల్స్, ప్రైస్ ఎన్ని తీసుకోవాలి అన్ని కూడా వీడియోలో చెప్పేస్తాను.